అన్నాడు. గత ఎన్నికల్లో వాళ్ళ చిన్నాయన హత్య జరిగినప్పుడు ఆ హత్యను పూర్తిగా తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు నాయుడు గారి పైన దోసేశారు. 5 సంవత్సరాల తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ 5 సంవత్సరాలు ఆయన ఏం చేసినాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. నిన్న బహిరంగ సమావేశంలో పక్కన ఎవరైతే వాళ్ళ చిన్నాయనని హత్య చేసినారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకొని ఆ దేవుడికి తెలిసినంట, వాళ్ళ చిన్నాయనకి తెలిసినంట, జిల్లా ప్రజలకు తెలిసినంట. అంటే ఇంతకంటే విడ్డూరంగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా శవ రాజకీయాలు చేసి ఎన్నికల్లో లబ్ధి పొందుదామనేటువంటి ఆలోచనతో ఉంటే అసలు ఆయన ఆలోచన ఏందో, ఆయన ఏం మాట్లాడుతున్నాడో కనీసం ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటారా లేదా, ఈ రాష్ట్ర ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లే. పూర్తిగా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం ఆ ఆరోపణలు ఉండేటువంటి వ్యక్తిని అరెస్టు చేయాలంటే అరెస్టు చేయనీయకుండా సిబిఐని అడ్డుకున్నటువంటి వ్యక్తి రాష్ట్రానికి మొత్తం తెలుసు ఎవరు అడ్డుకున్నారో, ఎవరు హత్య చేశారో అని. ఈరోజు బహిరంగ సమావేశంలో భగవంతునికి తెలుసును, మా చిన్నాయనకి తెలుసు, చచ్చిపోయి పైన ఉన్నాడు, ఇంకా ఆయన పోయి అడిగి రావాలి. వాళ్ళ చిన్నాయన పోయి అడిగి వస్తే కానీ తెలియదు ఎట్లమ్మా నిన్ను ఎవరు చంపినారే అని చెప్పి చిన్నాయనే నేరుగా అడగాలి. అది అడిగేది జగన్మోహన్ రెడ్డి అడగాలి, ఇంకెవరు అడగలేరు. కాబట్టి పోయి ముందు ఆయన చిన్న ఆయన అడిగేసి వచ్చే కార్యక్రమం చేయాల్సిందే. ఇంత విడ్డూరంగా ఈ మాదిరి తప్పులు చెప్పి మళ్ళా ఈ ఎన్నికల్లో లబ్ధి పొందే కార్యక్రమాన్ని మళ్ళా హత్యా రాజకీయాలను, శవ రాజకీయాలను చేస్తూ ఉంటే వీళ్ళని ఏమనాలా? ఇటువంటి వాళ్ళు మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసేదానికి ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా చేసుకున్నటువంటి దౌర్భాగ్యమా? కనీసం వీళ్ళని అడిగేదానికి కూడా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేలుకోండి. నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఆ మాటలను ఒకసారి చూడండి, సరిపోతుంది. ఏం జరిగింది, రాష్ట్రానికి ఏమి మెసేజ్ ఈయన ఇస్తున్నాడు, గతంలో ఏం చేశాడు. గతంలో కోడికత్తి కేసు చూసాం, దాన్ని కూడా క్లియర్ కట్గా ఎవరు చేశారు, ఏం జరిగిందో అర్థమైపోయింది. వాళ్ళ చిన్న ఆయన చంపి 5 ఏళ్ళు పైన అవుతా ఉంది, అది కూడా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఈరోజు వచ్చి మళ్ళా ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే ఇటువంటి వ్యక్తికి మళ్ళీ ఓట్లు వేస్తే ఇంకా ఏం జరుగుతుందో ఈ రాష్ట్రానికి ఇంతకంటే చెప్పాల్సిన పనిలే. దీన్ని బట్టి అర్థం చేసుకోమని చెప్పి తెలియజేసుకుంటున్నాను.